Parliament వద్ద గురువారం ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. హోంమంత్రి amitshah రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు తప్పు అంటూ ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, క్షమాపణలు చెప్పాలంటూ ప్రతిపక్షాలు నిరసనలు చేపట్టాయి. మరోవైపు బీజేపీ కూడా కాంగ్రెస్ అంబేద్కర్ను అవమానించింది అంటూ ధర్నా చేసింది. అధికార పక్షంతో పాటు ప్రతిపక్షాలు parliament వద్ద నిరసనలు చేపట్టాయి. అయితే కొందరు నేతలు పార్లమెంటులోకి వెళ్లేందుకు ప్రయత్నించగా ఒకరిని ఒకరు అడ్డగించుకున్నారు. ఈ క్రమంలోనే ఒడిశాకు చెందిన ఓ బీజేపీ ఎంపీ కింద పడిపోగా ఆయన తలకు గాయాలు అయ్యాయి. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. గురువారం రోజు ఉదయం parliament బయట ప్రతిపక్షాలతో పాటు అధికార పార్టీ పరస్పర ఆరోపణలు చేసుకుంటూ నిరసనలు చేపట్టాయి. ఈ క్రమంలోనే కొందరు ఎంపీలు parliament లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ పలువురు నేతలు అడ్డుకోవటంతో గొడవ ప్రారంభమైంది. ముఖ్యంగా కొందరు నేతలు ఒకరిని ఒకరు నెట్టివేసుకోవటంతో ఒడిశాకు చెందిన బీజేపీ ఎంపీ prathap Chandra sarangi మెట్లపై నుంచి కింద పడిపోయారు. దీంతో ఆయన తలకు దెబ్బ తగిలి రక్తం వచ్చింది. స్వల్ప తోపులాట జరగటంతో ఒడిశాకు చెందిన ఎంపీ సారంగి కింద పడ్డారు. దీంతో ఆయన తలకు గాయం కూడా అయింది. రక్తమోడుతున్న prathap Chandra సారంగిని సిబ్బంది అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించారు. వీల్ చైర్పై అంబులెన్స్ వద్దకు వెళుతున్న సారంగి మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ మరొక ఎంపీని తోసివేయటంతో ఆయన వచ్చి తనపై పడ్డారని, ఇద్దరము కింద పడిపోవటంతో తన తలకు గాయమైందని ఆయన ఆరోపించారు. రాహుల్ గాంధీ తోసేయటం వల్లనే తాను కింద పడ్డానని సారంగి చెప్పారు. బుధవారం పార్లమెంటులో కాంగ్రెస్ ఇండియా కూటమి ఎంపీల తీరుకు నిరసనగా గురువారం బీజేపీ ఎంపీలు ప్లకార్డులతో ఆందోళన చేశారు. మరొకవైపు అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలకు amitshah క్షమాపణలు చెప్పాలని ఇండియా కూటమి ఎంపీలు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా అధికార ప్రతిపక్ష కూటములకు చెందిన ఎంపీల మధ్య parliament ఆవరణలో స్వల్ప తోపులాట జరిగింది. ఈ క్రమంలోనే ఒడిశా ఎంపీ సారంగి గాయపడ్డారు. ఈ ఘటనకు సంబంధించి రాహుల్పై పోలీసులకు ఫిర్యాదు చేయాలని బీజేపీ వర్గాలు భావిస్తున్నట్లు సమాచారం. కాగా బీజేపీ ఒడిశా ఎంపీ prathap Chandra sarangi గాయపడిన ఘటనపై కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ చీఫ్ ఖర్గే ఇతర ఎంపీలతో కలిసి తాను సభలోకి వెళుతూ ఉండగా బీజేపీ ఎంపీలు అడ్డుకున్నారని ఆయన ఆరోపించారు. తమను సభలోకి వెళ్ళనివ్వకుండా బెదిరించారని కూడా చెప్పారు. సభలోకి వెళ్లే హక్కు తమకు ఉందని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. బీజేపీ ఎంపీలు తమను అడ్డుకొని తోసేశారని, ఈ క్రమంలోనే బీజేపీ ఎంపీ కింద పడ్డాడని ఆయన వివరించారు. వీడియో ఫుటేజీ చూస్తే ఏం జరిగింది అనేది స్పష్టంగా అర్థమవుతుందని రాహుల్ గాంధీ వివరించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.